షుగర్ ఉండేటోళ్ళు అన్నం బదులు జొన్న రవ్వతోటి ఇట్లా గట్క చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఒక పొద్దు ఉన్నట్టు వారానికి 3 సార్లు తింటే కూడా మంచిదే. ఒక గ్లాస్ రవ్వ తీసుకొని పొద్దున్న లేసంగానే నానపెట్టేసుకోవాలి. ఒక గ్లాస్కి 4 గ్లాసులు నీళ్ళు పోసి బాగా తెల్లుతున్నప్పుడు దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా మళ్ళీ తెల్లుతున్నాయి కదా నీళ్ళు, రవ్వ వేసేసుకొని రవ్వ ఒక్కసారి కలియబెట్టేసుకోవాలి. ఇష్టం ఉండేటోళ్ళు దీంట్లో ఉప్పు వేసుకోవచ్చండి. నేనైతే ఉప్పు వేయను, ఎందుకంటే కర్రీస్లో ఉప్పు ఉంటుంది కాబట్టి దీంట్లో వేయాల్సిన అవసరం లేదు. అలాగనే బాగా కలియబెట్టి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, అడుగంటకుండా మధ్య మధ్యలో తీసి కదుపుతూ ఉండాలి. తీసి కదలకపోయామంటే కింద అడుగంటిపోతుంది. సో ఒక్కొక్క మధ్యలో కదుపుకుంటా ఇప్పుడు మనం అన్నానికి అయితే ఉమ్మగిల్లడానికి ఎట్లయితే పెడతామో నీళ్ళంతా ఇంకిపోయే స్టేజ్లో మనము సిమ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరి అయిపోతుందండి. ఇప్పుడు తీసుకొని తినేయడమేనండి. వారానికి 3 సార్లు ఇట్లా తిన్నా కానీ హెల్త్కి ఎంతో మంచిది.